bjp శాసనసభాపక్ష నేత ఎంపికపై అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి అన్నారు. ఇద్దరు సీఎంలను ఓడించిన దానికంటే తన నియోజకవర్గంలో అవినీతి రహిత పాలన అందించినప్పుడు ఈ తృప్తి ఉంటుందని అన్నారు. కామారెడ్డి ప్రజలు తనపై వచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నానంటున్న వెంకటరమణారెడ్డితో మా bureau chief Srinivas face to face.
Kamareddy నుంచి గెలుపొంది జైంట్ కిల్లర్గా పిలుచుకోబడుతున్నటువంటి చెప్పుకోబడుతున్నటువంటి వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి వెంకటరమణారెడ్డి గారు, ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడించడం పట్ల మీకు వస్తున్న ఆదరణ ఏంటి? మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఆదరణ ఏముంటుందన్నా, ఒకసారి ఇది ఒక నవరాత్రుల్లాగా దేవి నవరాత్రులు నడుస్తున్నప్పుడు తొమ్మిది రోజులు హంగామా ఉంటుంది. గణపతి పండుగ నడిస్తే కూడా తొమ్మిది రోజులు హంగామా ఉంటుంది. ఆ నెక్స్ట్ డే కూడా నవరాత్రి కంటిన్యూ కావాలని కోరుకునే వ్యక్తిని. కానీ భజనకో లేకుంటే ప్రజలు అన్నారు అనేది కాదు, లేకుంటే మీడియాలో వచ్చినాను కాదు అన్న, వాళ్ళిద్దరు లెజెండరీస్, వాళ్ళ మీద గెలవడం సంతోషం, వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు. కానీ వాళ్ళిద్దరిని మైమరిపించి నన్నుగా నేనుగా నిలబెట్టుకోవాలనే ప్రయత్నంలో ఉన్నా. కాబట్టి అసెంబ్లీకి రావడం ఇది యాభై నాలుగు సంవత్సరాలుగా మా కుటుంబం కల ఇవాళ ఆఖరికి నెరవేరింది. కాబట్టి నేను చాలా సంతోషంగానే ఉన్నాను. ఇది ఇవాళ ఈ రోజుకు రేపటికి ఆఖరి శ్వాస వదిలినా నేను హ్యాపీగానే ఉంటాను. ఎందుకంటే పరిగెత్తేంత అవసరము, కనుచూపు మేరలేని పనుల మీద ఆశపడడం నాకు అలవాట్లేదు. కాబట్టి ఎమ్మెల్యేగా టాస్క్ పెట్టుకున్నాం, అది కూడా అవినీతి రహిత నియోజకవర్గంగా చేయాలనుకుంటున్నాం. That is the big task. నూట యాభై కోట్లు అనేది నా సొంత ఆస్తి, అది అమ్ముతా పెడతా, దాంట్లో ఇబ్బంది లేదు, ఆల్రెడీ మొదలు పెడుతున్నాం.
అంటే ఇద్దరు ప్రముఖ నాయకుల్ని మరిపించేలా మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి? ప్రజలు దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకున్నారు?
వాళ్ళిద్దరు ప్రముఖులే, కానీ వాళ్ళ పట్ల ప్రజలకు సదాభిప్రాయం ఉండకపోవచ్చు కదా. అట్లా ఏమైనా గాంధీ గారి మీదనే భిన్నాభిప్రాయాలు తెలియజేసే ప్ర ప్రపంచం ఇది. ఫ్రీడమ్ ఫైటర్ల మీద కూడా వంద కారణాలు చెప్పే యంగ్ జనరేషన్ ఇది. ఇవాళ అప్పుడెప్పుడో యా సంవత్సరాల తాత పుట్టనప్పుడు పుట్టిన తాత అప్పుడు ఉన్నటువంటి వ్యక్తి గురించి వంద సంవత్సరాల తర్వాత పుట్టినోడు కూడా దాన్ని డిసెక్షన్ చేసే పరిస్థితిలో ఉన్నారు. మరి అంత తెలివి నాకు లేదు, అట్లా చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళకి గౌరవం ఇస్తాం. ఖచ్చితంగా ఏదున్నా నిలబడాలనే తాపత్రయం అవినీతి రహిత నియోజకవర్గంగా చూపిస్తా. నేను నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లోపల మీకు అందరికి కూడా నేను షో చేస్తాను.
ఇప్పుడు శాసనసభ పక్ష నేతగా bjp పార్టీ నుంచి ఎన్నికవుతారు అనే ఒక ప్రచారం జరుగుతుంది, దాన్ని ఎట్లా చూస్తారు?
నేను ఇంతకుముందే చెప్పినా, కనుచూపు మేర ఉన్నదాన్ని ఆశించాలి. అక్కడ ఒక కారు కనపడుతుంది, అది బాగానే ఉంది, కొంటే కొనాలని ఆలోచించాలి. కానీ దాని అవతల ఇంకోటి ఉంది, అది ఏంది ఉందని దుర్బిని పెట్టి చూడాల్సిన అవసరం లేదు. అన్న నిజంగానే అవసరము అనుకుంటారు, సేవ చేయడానికి సిద్ధంగా ఉంటాం. కానీ ఆశించి ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, రికమెండ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్రైబ్ అంటేనే నే కుదరదే అని మాట్లాడే వ్యక్తిని. రికమెండేషన్ కూడా బ్రైబే నా దృష్టిలో. కాబట్టి నేను రికమెండేషన్ చేస్తాను, నా నీతిని నేనే తొంగలో దొక్కినట్టు. కాబట్టి పార్టీ అనుకుంటే చేస్తాం, పార్టీ అనుకోకపోతే ఎవరిని చేస్తే వాళ్ళ దగ్గర ఉంటాం, వాళ్ళతో పనిచేస్తాం.
అంటే ఇప్పుడు వెంటనే bjp పార్టీ అవకాశం ఇచ్చింది, మీరు గెలిచారు. మీరు ఎవరికి ధన్యవాదాలు చెప్తారు? మీరు ఏ ఎవరి నాయకత్వాన్ని సమర్థిస్తారు?
పార్టీ నాయకత్వాన్ని సమర్థిస్తాం. భారతీయ జనతా పార్టీలో ఫస్ట్ పార్టీ అని nation first, second party, third law last person అని అంటారు. కాబట్టి పార్టీ నాయకత్వం ఎవరుంటే వారికి ధన్యవాదాలు. రెండోది ముఖ్యమంత్రి revanth reddy గారికి మాజీ ముఖ్యమంత్రి kcr గారికి, మూడోది నా ప్రజలకు నన్ను నమ్మినందుకు, అంత పెద్ద వాళ్ళని కాదని. కాబట్టి ఈ ముగ్గురికే నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Thank you. ఇది మొత్తం మీద అక్కడ బరిలో దిగినటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి అలాగే ముఖ్యమంత్రి revanth reddy ఇద్దరిని ఓడించడం అనేది అది కామారెడ్డి ప్రజలకు దక్కిన అవకాశం. నాదైన పద్ధతిలో నేను ప్రజల్లోకి వెళ్ళాను, ప్రజలు నన్ను నమ్మారు, గెలిపించారు. ఆ ప్రత్యేకతని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాను. శాసనసభ పక్ష నేతగా అనే విషయంలో పార్టీ నిర్ణయం మేరకు కట్టుబడి ఉంటాను. అంతే తప్ప అందుబాటులో లేనివి, కనుచూపు మేరలో లేని వాటి గురించి నేను ఎప్పుడు ఆరాటపడను. ప్రజలకు ఇచ్చిన మాట అవినీతి రహితంగా నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతూ సేవలు అందిస్తానని కూడా కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వేణుతో శ్రీనివాస్, sitivision, Hyderabad.